Hey hello hi friends, నేను మీ రాకేష్. ఈరోజు మనం రేజింతల్ సిద్ధి వినాయక దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ దేవాలయం ఎక్కడంటారా? చలో రండి చెప్తా. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ న్యాల్కల్ మండలం రేజింతల్ గ్రామంలో ఉంది. ఈ ఆలయం సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇది స్వయంభుగా వెలిసిన సిద్ధి వినాయకుడి ఆలయం అండి. దీనికి సంబంధించిన చరిత్ర అంటారా? ఈ దేవాలయం తెలంగాణలోనే తొలి సిద్ధి వినాయకుడిగా ప్రసిద్ధి చెందింది. మహారాష్ట్రకు చెందిన శివరాం జోషి స్వామివారు తిరుపతికి వెళ్ళే మార్గంలో కర్ణాటక మరియు తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో తపస్సు చేస్తూ ఉండగా వినాయకుడు ఆయన కలలో కనిపించి నేను ఈ ప్రాంతంలోనే ఉన్నానని చెప్పారంట. అప్పుడు శివరాం జోషి గారు స్వామివారిని వెతికి గుర్తించి అక్కడి ప్రజలకు స్వామివారి గొప్పతనం గురించి చెప్పి నిత్యం పూజలు జరిగేలా చూశారంట. రెండు వందల సంవత్సరాల క్రితం స్వామివారు ఒకటిన్నర అడుగుల్లో ఉండేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఐదున్నర అడుగులు ఉన్నారు. అంటే స్వామివారు ఇక్కడ ఉన్నారని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఇప్పుడు మనం ఆ ఆలయంలోకి వెళ్దాం రండి. చాలా బాగా కట్టించారండి ఈ ఆలయాన్ని. స్వామివారి కళ్యాణం అప్పుడు దాదాపుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, బీదర్ నుంచి వెళ్ళి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని చెప్పేసి ఇంత పెద్దగా కట్టించారండి. దాదాపుగా ఇందులో ఒక ఐదు వేల మంది పట్టే అంత ప్లేస్ ఉంటుందండి. ఈ భవనాన్ని చూస్తే నాకైతే కళ్ళు చెదిరిపోయినాయి. ఒక ఇందిరా భవనంలా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ స్వామివారి కళ్యాణం చాలా అద్భుతంగా జరుగుతుందంట. ఆలయంలో మనకు సంబంధించిన పెళ్లి రోజు కానీ మన పిల్లల పుట్టినరోజు నాడు కానీ అన్నదానం చేయాలనుకుంటే పదహారు వందల రూపాయల టోకెన్ తీసుకుంటే ఆ రోజున మన బర్త్డే ఆరు పెళ్లి రోజు అయితే ఏ రోజైతే ఉంటుందో ఆ రోజున మన పేరు మీద ఆ రోజు వచ్చే భక్తులకి అన్నదానం చేస్తారండి. స్వామివారి గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే స్వామివారు దక్షిణాభిముఖంగా వెలిసారు. దక్షిణాభిముఖంగా ఏ దేవుడు వెలిసినా కూడా ఉగ్ర రూపంలో ఉంటారు. అందుకే స్వామివారు శాంతి రూపంలో ఉండి ప్రజల కష్టాలు కోరికలు తీర్చాలని చెప్పేసి సింధూరంతో అలంకరించారు. సింధూరంలో చెమేలి నూనెను మాత్రమే ఉపయోగిస్తారు. దక్షిణాభిముఖంగా ఏ దేవుడు వెలిసినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వినాయకుడు ఎవరు వెలిసినా కూడా వాళ్ళని చందనం పూసి శాంతపరుస్తారండి. ఎందుకంటే ఉగ్ర రూపంలో దేవుని చూడలేం మనం, భయపడదామని చెప్పేసి ప్రతి ఒక్క చరిత్ర ప్రకారం చందనం పూసి చందనాన్ని మనం స్వామివారికి అర్పించి స్వామివారి శాంతి రూపంలో తీసుకొచ్చుకొని ఆయనకు పూజలు చేస్తామండి మనం ప్రతి ఒక్కరం. అంటే నేను చెప్పింది కాదు, చరిత్ర చెప్తుందండి. ఇక్కడ స్వామివారికి ప్రత్యేకమైన పూజలు మంగళవారం రోజున చేస్తారండి. మంగళవారం రోజున మనకైతే ఏమైనా కోరికలు ఉంటాయో ఆ కోరికలు నెరవేరాలంటే ఆ రోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఆ గుడి ఆవరణలో ఉన్న చెట్టుకు ముడుపు కడితే నలభై ఒక్క రోజులలో స్వామివారు మన కోరికలు తీరుస్తారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. స్వయంభు సిద్ధి వినాయక స్వామి వారి చరిత్ర మరియు ప్రాముఖ్యత ఆ ఆలయ అర్చకులు వారి మాటల్లో విందాం రండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
స్వయంభూ సిద్ధి వినాయక స్వామివారి ఆలయం రేజింతల్. ఇక్కడ స్వామివారు రెండు వందల యాభై సంవత్సరాల కింద స్వయంభూగా ఉద్భవించారు. స్వయంభూగా అంటే తానే వచ్చినటువంటి స్వామివారు. మేము వేరే దేవాలయాల్లో చూస్తే స్వామివారు ప్రతిష్ఠించింది ఉంటారు, కానీ ప్రతిష్ఠించింది కాకుండా స్వయంభూగా ఉండి పెరుగుతున్నటువంటి స్వామివారు. అలాగే రెండు వందల యాభై సంవత్సరాల కింద శివరాం పంతన్ ఒక యతీశ్వరులు, ఆయన తిరుపతి పాదయాత్ర వెళ్ళేటప్పుడు పౌష్య శుద్ధ వినాయక చతుర్థి నాడు స్వామివారికి ఒక చిన్న రౌతుకి పూజ చేశారు. పూజ చేస్తే ఆ రౌతులో స్వామివారు వచ్చి ఆయనకు దర్శనమిచ్చారు. అప్పుడు ఒకటిన్నర అడుగులుగా స్వామివారు ఉండేవారు. అలా గణేష అంక్ అని ఒక గీతా ప్రెస్ వాళ్ళ ఒక పుస్తకం, దాంట్లో వాళ్ళు సుమారుగా ఒక నూట యాభై సంవత్సరాల కింద ఈ దేవస్థానం గురించి రాశారు. దాంట్లో అప్పుడు స్వామివారు ఒకటిన్నర అడుగులుగా ఉన్నారు అని ఆయన అప్పుడు రాశారు గీతా ప్రెస్ వాళ్ళు. అయితే అప్పటి నుంచి ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు, అలాగే విశేషంగా అంటే స్వామివారికి ఇక్కడ మంగళవారం పూజ ఉంటుంది. మంగళవారం రోజున వచ్చి భక్తులు ఇక్కడ దేవుడికి స్వామివారికి పూజలు, విశేషంగా పూజలు, అన్న పూజ, అలాగే గణపతి హోమము, కొబ్బరికాయలు కడతారు స్వామివారికి. ఇక్కడ బయట ఒక కల్పవృక్షం ఉంటుంది, ఆ ఉదుంబర వృక్షం, దానికి కల్పవృక్షం అంటారు. ఆ వృక్షానికి కొబ్బరికాయ కట్టి వెళ్తారు మంగళవారం విశేషంగా. దాని తర్వాత కట్టి వెళ్ళిన తర్వాత నలభై ఒక్క రోజుల్లో వాళ్ళే ఒక పూజ చేసిన పూజకు వాళ్లకు ఫలితం దొరుకుతుంది అని ఇక్కడ చాలామంది వచ్చి అలా కొబ్బరికాయలు కడుతూ ఉంటారు. మంగళవారం పొద్దున్నే ఆరు నుంచి పన్నెండింటి వరకు దానికి సమయం ఉంటుంది. ఆ సమయంలో వచ్చి వాళ్ళు కొబ్బరికాయలు కట్టేసి వెళ్తారు. అలాగే ఇక్కడ విశేషంగా పూజలంటే స్వామివారికి పొద్దున్నే అభిషేకం ఉంటుంది. దాని తర్వాత పదకొండింటికి స్వామివారికి మహారతి, పన్నెండింటికి అక్క అందరికీ ఇక్కడ ప్రసాదం ఉంటుంది. నిత్య అన్నదాన సత్రం ఉంది మా దగ్గర. అన్నదాన సత్రం పన్నెండు నుంచి రెండింటి వరకు ప్రతిరోజు ఉంటుంది, అందరికీ వచ్చిన భక్తులందరికీ ఉంటుంది. అలాగే సంకష్టహర చతుర్థి, పౌష చతుర్థి అంటే పౌర్ణిమ తర్వాత వచ్చే చతుర్థికి సంకష్టహర చతుర్థి అంటారు. సంకష్టహర చతుర్థి చాలామంది వ్రతాలు చేస్తారు. దానికి ఆ వ్రతంగా వచ్చే చతుర్థికి సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై వేల మంది ఆ రోజు ఇక్కడ దర్శనార్థం వస్తారు. విశేషంగా దాంట్లో వచ్చే చతుర్థి అంటే మంగళవారం, దానికి అంగారక చతుర్థి అంటారు. అంటే అంగారక యోగంకి వచ్చే ఆ చతుర్థికి అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. ఆ అంగారక సంకష్టహర చతుర్థికి జహీరాబాద్, బీదర్ దగ్గర ప్రాంతాల వాళ్ళు అందరూ భక్తులు వచ్చి ఇక్కడ నడుచుకుంటూ పాదయాత్రగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. రాత్రి పన్నెండింటి నుంచి స్వామివారికి అభిషేకం ఉంటుంది. అప్పుడు సోమవారం రాత్రి పన్నెండింటి నుంచి పొద్దున్నే ఆరింటి వరకు అందరికీ అభిషేకానికి సౌకర్యం మా దేవస్థానం ద్వారా అందరికీ ఉంటుంది. ఆరింటి నుంచి అందరికీ దర్శనం, దాని తర్వాత మళ్ళీ సాయంత్రం చంద్రోదయం చంద్రోదయం టైం ఉంటుంది. సంకష్టహర చతుర్థికి విశేషంగా ఉండే పూజనే చంద్రోదయ పూజ. ఆ సమయానికి స్వామివారికి మళ్ళీ సాయంత్రం అభిషేకము, అలంకార పూజ, మహానైవేద్యము, దాని తర్వాత అందరికీ ప్రసాదము. పొద్దున్నుంచి కూడా అందరికీ ప్రసాదం ఇక్కడ దేవస్థానం ద్వారా అందరికీ ఉంటుంది. సాయంత్రం విశేషంగా సంకష్టహర చతుర్థి ఎవరు మొక్కుకుంటారో వాళ్లకు విశేషంగా సాయంత్రం చంద్రోదయం తర్వాత పూజలు, ఆ తర్వాత ప్రసాదం ఇవ్వబడుతుంది, సింధూరం ఇస్తారు అందరికీ. ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థికి స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. సామూహిక స్వామివారి కళ్యాణ మహోత్సవం, రిద్ధి సిద్ధి సమేతంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ఇక్కడ ప్రతి నెల ఉంటుంది. పుష్యమాసంలో విశేషంగా స్వామివారి ఇక్కడ జన్మ జన్మ దివోత్సవంగా ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఐదు రోజులు బ్రహ్మోత్సవాల్లో మూడు రోజులు స్వామివారి మహాయాగం ఉంటుంది. దాని దాంట్లో చాలా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. అలాగే హోమానికి కూడా అందరికీ కూర్చోవడానికి ఉంటుంది. ఐదో రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. చాలా పెద్దగా కళ్యాణ మహోత్సవాలు చేస్తారు ఇక్కడ. ఐదో రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం తర్వాత బ్రహ్మోత్సవాలు సమాప్తి అయిపోతుంది. ఈ స్వామివారి గురించి విశేషంగా ఇంకోటి ఏం చెప్పాలంటే, స్వామివారు దక్షిణాభిముఖంగా వెలిసారు. దక్షిణాభిముఖం ఏ దేవుడు కూడా ఉండరు. ఆంజనేయ స్వామి ఉంటారు కానీ ప్రతిష్ఠించింది ఉంటారు. ఆంజనేయ స్వా దక్షిణాభిముఖం ఏ దేవుడు ఉన్నా ఉగ్రరూపం ఉంటుంది. సింధూరం అంటే శాంతం, శాంతంగా ఉండాలి దేవుడు అని సింధూర లేపనం ఆంజనేయ స్వామికైనా వినాయకుడికైనా. వినాయకుడికి మామూలుగా కూడా సింధూర లేపనం ఉంటుంది, కానీ విశేషంగా దక్షిణాముఖం ఉండడం వల్ల స్వామివారికి ఇక్కడ సింధూరం పూసాం ఇంత పెద్దగా. సుమారుగా స్వామివారికి సింధూరం పూయాలంటే రెండు కిలోల సింధూరం పడుతుంది. అలాగే వేరే ఏది కూడా నూనె వాడకుండా చమేలి నూనె వస్తుంది, దాంతోనే స్వామివారికి సింధూరం పెడతాము. సింధూర పూజ కూడా ఉంటుంది. అందరికీ మీరు దేవస్థానంకి వచ్చి ఒకసారి అడిగితే మీకు సింధూర పూజ కూడా మా దగ్గర ఉంటుంది. అలాగే స్వామివారికి ప్రియమైనటువంటి గరిక, గరిక చాలా వినాయకుడికి చాలా ప్రియమైనది ఉంటుంది. మంగళవారం చాలామంది ఇంటితోనే గరిక తీసుకొని వచ్చి స్వామివారికి పూజలు చేస్తారు ఇక్కడ. అందరికీ కూడా పొద్దున్నే ఆరు నుంచి తొమ్మిదింటి వరకు అభిషేకాలు ఉంటాయి. దాని తర్వాత మహారతి, మహాప్రసాదము ఇలా రోజు ఉంటుంది స్వామివారికి. విశేషంగా ఇక్కడ ఏమైనా మీరు కోరికలు ఉంటే వచ్చి స్వామివారికి మొక్కుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకొని బయట ఉన్నటువంటి ఔదుంబర వృక్షానికి కొబ్బరికాయ కట్టిపోతే నిర్విఘ్నతంగా మీరు నలభై ఒక్క రోజుల్లో మీకు ఇక్కడ స్వామివారి యొక్క ప్రసాదం అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. నమస్తే.
ప్రస్తుత ఈ దేవాలయం కంచి కామకోటి పీఠం వారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఎవరైతే స్వామివారిని దర్శించుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలనుకుంటారో వాళ్ళకి మాత్రం ఇలాంటి స్లిప్ ఇస్తారండి. ఆ స్లిప్ తీసుకొని స్వామివారి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. స్వామివారి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినాక స్వామివారిని దర్శనం చేసుకొని గుడి ఆవరణలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళి మీరైతే ఏ కోరిక అయితే కోరుకుంటారో బలంగా ఆ కోరికను మనస్ఫూర్తిగా మొక్కుకొని ఆ చెట్టుకు కట్టినట్లయితే మీకు నలభై ఒక్క రోజుల్లో ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ గుడి ఆవరణ ఉన్న ధ్వజస్తంభం అండి. ఇప్పుడు మీకు గుడి చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీ చూపిస్తానండి. మతిపోతుంది నాకైతే ఆలయాన్ని చూస్తా అంటే. ఈ రోజులల్లో ఇంత అద్భుతంగా కట్టించారు ఆలయాన్ని అనిపించింది. చూడండి ఎంత బాగుందో. రకరకాల శిల్పాలు, శిల్పకళ అయితే సూపర్ అండి. గుడి పైన మస్తు కట్టిరండి, నాకైతే మస్తు నచ్చింది. చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఆ మబ్బులలో ఆ గుడిని చూస్తా అంటే నాకైతే వావ్ అనిపించిందండి. గర్భగుడికి బయట ఆలయం చుట్టూ స్వామివారైతే ఎన్ని రూపాలలో ఉంటారో, స్వామివారు అయితే రకరకాల రూపాల్లో ఉంటారు కదా, అలాంటి రూపాలన్నీ ఆ గర్భగుడి అవతల మనం చూడొచ్చండి. చూడండి ఎన్ని రకాల ఉంటారో. మనం వినాయకుని టైంలో వినాయక నిమజ్జనం అప్పుడు లేకపోతే వినాయకుని ప్రతిష్ఠించేటప్పుడు రకరకాల రూపాలు చూస్తాం చూసారండి. అవన్నీ రూపాలు ఈ టెంపుల్ మీద మనకు కనిపిస్తాయండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఒక్కొక్క రూపం ఒక్కొక్క అద్భుతం అండి. ఆ శిల్పకళకైతే మొక్కాలి, మస్తు అనిపించింది నాకైతే. చాలా బాగా డిజైన్ చేశారు. నేను మా పాప అండి స్వామివారిని దర్శించుకుంటున్నాం బయటకు వచ్చినాక. జై శ్రీరామ్. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి లోపటి వ్యూ అండి. స్వామివారి కళ్యాణం టైంలో ఇందులోకి అడుగు పెట్టడానికి కూడా మనకు టైం సరిపోదండి. అంతమంది ఉంటారు ఇందులో. కొందరైతే బయట నుంచే దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారు. అంత రష్ రష్ ఉంటుంది ఇక్కడ. నేను మా పిల్లలకి ఇక్కడ స్వామివారి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఇలా ఇలా ఉంటుందని. ఇప్పుడు మీరు చూస్తున్నది అన్నదానం జరిగే ప్లేస్ అండి. ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. స్వామివారిని మొక్కడానికి వచ్చిన ప్రజలకు ప్రతి ఒక్కరికి ప్రసాద రూపంలో అన్నదానం చేస్తారండి ఆలయ కమిటీ వారు. మనం కూడా ఎవరైనా మన పెళ్లి రోజు కానీ బర్త్డేస్ కానీ ఉన్నప్పుడు అన్నదానం చేయడానికి పదహారు వందల రూపాయలు టోకెన్ కడితే ఇక్కడ అన్నదానం చేస్తారండి. ఇది గుడి బయట ఎర్రని మట్టి కొండ అండి. గుడి చుట్టూ మొత్తం ఎర్రని నేలలు ఉన్నాయండి. ఇది పంట పొలాలకు అనువైన ప్రదేశం. నేను చాలా రకాలైన పంట పొలాలను చూశాను. ఫర్ ఎగ్జాంపుల్ అరటి, జామ, బొప్పాయ, చెరకు, చాలా రకాలైన పంట పొలాలను చూశానండి. మస్తున్నాయి ఇక్కడ పంట పొలాలకు అనువైన ప్రదేశం ఈ గుడి ప్రాంతం మొత్తం. Thank you so much. నేను మీ Rakesh. Love you all. Please subscribe, share, like. Thank you, thank you one and all.